జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి అంటే జూన్ నాలుగున విజయాన్ని అందుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ దాదాపుగా నూట యాభై నూట ఎనభై రోజులు కావస్తా ఉంది. ఈ నూట ఎనభై రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏం చేసిందయ్యా ఆంధ్ర రాష్ట్రానికి అంటే డైవర్షన్ పాలిటిక్స్ మినహా, డైవర్షన్ పాలిటిక్స్, కక్ష సాధింపులు మినహా ఈ రాష్ట్రానికి వీరి నుంచి ఒరిగింది అయితే ఇంతవరకు ఏమీ లేదు. మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంగా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వానికి ఒక ఆరు నెలల సమయము కేటాయించాలనుకున్నాము. ఈ ఆరు నెలల్లో కొత్తగా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చింది లేదు కేంద్రం నుంచి, కొత్తగా ఆయన తీసుకొచ్చిన విధానాలు కూడా ఏమీ లేవు.
ఇంకో నెంబర్ ఉంది
ఆయన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా కేవలం పది శాతం మాత్రమే అమలు అవుతా ఉన్నాయి.
seven zero two zero
డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏటా ఆయన సూపర్ సిక్స్ హామీలకు అవసరం ఉంటే ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్లో కేటాయించారు. ఇవి కాకుండా ఆయన ఇచ్చిన హామీలు లక్షల కోట్ల రూపాయలు, అవి అమలు చేసేవి కావు, గాలి మాటలని వారే చెప్పుకుంటా ఉన్నారు.
group ఉంది వేసుకుని
మరి సూపర్ సిక్స్ చేయలేని పెద్ద మనిషి ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేస్తాడు అనేది ఈరోజు సర్వత్రా జరుగుతున్న చర్చ. మరి ఇవన్నీ ఇలా ఉంటే ప్రజల్లో విఫలం చెంది ప్రజల ముందుకు మొహం చూపించే చూపించేటువంటి పరిస్థితి లేని పరిస్థితుల్లో ప్రతిపక్షం పైన బురద జల్లేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆ నెంబర్ లింక్ చేయండి. ట్రూ కాలర్ true caller true caller
ప్రతిపక్ష నాయకుల మీద, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకాల ఆరోపణలు, బురద జల్లేటువంటి కార్యక్రమాలు వారికి ఉన్నటువంటి పచ్చ మీడియా సహకారంతో చేస్తా ఉన్నారు.
seven eight eight four one nine seven zero two zero.
ఉన్నారా? దమ్ముంటే చంద్రబాబు గారు మాట్లాడారు. చంద్రబాబు గారు కానీ వారి మిత్రపక్షాలు కానీ మాట్లాడారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వము అందజేసిన సహకారము మరువలేనిదని కూడా తెలియజేస్తా ఉన్నారు గత ప్రభుత్వంలో జరిగిన పీపీఏల విషయంలో. నిన్న చాలా సుదీర్ఘమైన వివరణ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు డిస్కంలు అంటే ఏపీ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు, సదరన్, నార్థన్, ఈస్టర్న్, సెంట్రల్, ఈ డిస్కంలో అప్పుల భారంలో, అప్పుల ఊబిలో నిండా మునిగిపోగా రాష్ట్ర ప్రభుత్వము కేవలం పదమూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే సపోర్ట్ చేయగా మా జగనన్న ప్రభుత్వం రాగానే దాదాపుగా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల మేరకు ఈ డిస్కంలను స్ట్రెంగ్తెన్ చేయడానికి, నిలబెట్టడానికి సాయం చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా చంద్రబాబు గారి హయాంలో పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ గురించి మాట్లాడారు. చంద్రబాబు గారి హయాంలో జరిగిన పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య విండ్ పీపీఎస్ అంటే విండ్ ఎనర్జీ నుంచి విండ్ ఎనర్జీ నుంచి చేసుకున్న పీపీఎస్ యావరేజ్ నాలుగు రూపాయల ఎనభై పైసలు పర్ కిలోవాట్ అవర్. అదేవిధంగా సోలార్ పీపీఎస్ విధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే దాదాపుగా ఐదు రూపాయల తొంభై పైసలకు సోలారు, నాలుగు రూపాయల ఎనభై పైసలకి విండ్ ఎనర్జీ ఏదైతే పర్చేజ్ చేస్తున్నారో వాటితో కంపేర్ చేసుకుంటే దాదాపుగా ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదా, అంటే దాదాపుగా రెండు లక్షల కోట్ల రూపాయల మేరకు సంపద సృష్టించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి దీనికి ఎక్కడి నుంచి అప్లాడ్స్ వచ్చాయి? అప్రిసియేషన్ ఎక్కడుంది? ప్రజల నుంచి ఉందా? మేము ట్యాక్స్ పేయర్స్, మా పన్నులు జగన్ గారు సంక్షేమ పథకాలకు ఇస్తున్నారు అని చేసిన విమర్శకుల దగ్గర ఉందా? ఎందుకంటే వాస్తవాలు చెప్పడానికి మాకున్నది సాక్షి ఒక్కటే. కాబట్టి మేము చేసిన మంచిని, మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని ఈ రాష్ట్రంలో ఇరవై ఐదేళ్ల పాటు జరగబోయే నష్టాన్ని దాదాపు లక్ష కోట్ల రూపాయల మేరకు అడ్డుకొని సెకీ ద్వారా మరి ఒక వేవర్ని సంపాదించి ఒక లక్ష కోట్ల రూపాయల సంపద సృష్టించినటువంటి కార్యక్రమం చేసిన జగన్ గారికి అప్లాడ్స్ దొరకలే, లభించలే. అంటే ఒక ఆర్థిక క్రమశిక్షణ కలిగినటువంటి ఒక వ్యాపారవేత్త రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్ర ప్రజలకు ప్రతి రూపాయిని నేరుగా వారి ఖాతాలోకి చేర్చి పిల్పరైజెస్ లేకుండా, లంచాలకు అవినీతికి తావు లేకుండా రాష్ట్ర ఎకనామీని బూస్టప్ చేసి జీఎస్టీ రెవెన్యూను పెంచుతూ కోవిడ్ సమయంలో డెబ్బై వేల కోట్ల రూపాయల పన్నుల రాబడి తగ్గినా కూడా రాష్ట్రాన్ని ముందుకు నడిపించిన ఘనత ఘనత చెందినటువంటి ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి రావాల్సినటువంటి ఆ అప్లాడ్స్ రాలేదు.
ఆ ప్రచారం లభించలే. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎన్ని అవినీతి కార్యక్రమాలు కలాపాలు చేసినా ఆయనను ఆహా ఓహో అని పొగిడేటువంటి మీడియా యొక్క సపోర్ట్ వల్ల ఆయన ఏమీ చేయకపోయినా వచ్చే పరిస్థితి ఉండదు. లేదా మూడు వందల రోజులు ఇవ్వగలిగినా కూడా బాగా సర్ప్లస్ ఫండ్ ఉన్న సీజన్స్ లో మూడు వందల రోజులు ఇవ్వగలిగినా కూడా మనం అరవై టీమ్స్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి నా రిక్వెస్ట్, కొత్తగా ఏదైతే డిపిఆర్లు చేస్తున్నారో వాటికంటే ముందు ప్రధానంగా హంద్రీనీవాను హంద్రీనీవా కాలువ నాలుగు వందల కిలోమీటర్ల వరకు వెడల్పు చేస్తూ, అదేవిధంగా మడకశిర బ్రాంచ్ కాలువను మొత్తానికి వెడల్పు చేసేటువంటి కార్యక్రమం చేసే.